అందరికీ మరణాత. ప్రభునందు ప్రియా విశ్వాసులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు సమాధానము దేవుడు మన దయచేయును గాక. ఆమేన్. ఈ దినమందు అంశము ఆత్మీయ జీవితానికి కావలసినటువంటి 3 శక్తులు. దైవజనుడు దేవదాసయ్య గారు చెప్పిన కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకములో శరీర జీవితానికి పని చేసుకోవటానికి, నడవటానికి శక్తి కావాలి. శక్తి లేకపోతే ఏ పని కూడా చేయలేము. శక్తి లేకపోతే ఎక్కడ కూడా నడవలేని వారిగా మనం ఉన్నాం. కాబట్టి ఆ శక్తిని మనం పొందుకుంటాం ఏదో ఒక తిండి వల్ల, మనం తినే తినే పదార్థాల వల్ల, మనం తినేటువంటి ఆహారం వల్ల మన శక్తిని పొందుకుంటాం. అట్లాగే ఆత్మీయ జీవితానికి కూడా శక్తి కావాలి. ఆత్మీయ జీవితానికి శక్తి లేకపోతే మనము దేవుల్లో నడవలేము. ఆత్మీయ శక్తి లేకపోతే దేవుల్లో జీవించలేము. ఆత్మీయ శక్తి లేకపోతే సైతాన్ని జయించలేము. ఆత్మీయ శక్తి లేకపోతే ప్రభు రాకడికి ఎత్తబడలేమనే విషయాన్ని మనం జ్ఞాపరించాలి. ఈ ఆత్మీయ శక్తికి 3 రకాల శక్తులు మనకు కావాలి. ఒకటి శిలువ శక్తి, రెండోది పునరుద్ధానపు శక్తి, మూడోది పరిశుద్ధాత్మ శక్తి అనేది 3 శక్తులు మనకు కనబడుతున్నాయి. ఒకసారి మనం చూసినట్లయితే శిలువ శక్తి. మొదటగా శిలువ శక్తిని మనం చూసినట్లయితే దేవుని పిల్లారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం మనం చూస్తే, శిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అని ఉంది ఇక్కడ. అంటే సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా ఉందంట, కానీ మరి మనకైతే దేవుని యొక్క శక్తి ఉందని చెబుతున్నారు. ఒకటి సిలువ శక్తి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన 33 సంవత్సరాల కాలంలో ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో హేళనలు భరించారు. అన్నిటికంటే సిలువలో ఏర్పడిన శ్రమ ఇంకా ఘోరమైనది. ముఖం మీద ఉమ్మిని, అలాగే తలపై ముళ్ళ కిరీటమును, శరీరమంతా కొడాలతో కట్టబడుట, సిలువను మోయించుట, చేతిలో మేకులు, కాల్లో మేకులు కొట్టుట, ప్రక్కలో బల్లెపు పొడుట, ఇవన్నీ చూస్తే సిలువ శ్రమ అనేది చాలా భయంకరమైంది. ఆ సిలువ శ్రమను భరించటానికి, సహించటానికి, ఓర్చుకోవటానికి ఓపిక అనేది కావాలి. ఓపిక లేకపోతే ఆ శ్రమలో సహించలేరు. యేసు ప్రభువారు సిలువలో చేసిన పని ఏంటంటే సహించే పని అని మనం చూస్తున్నాం. ఈ లోకములో ఒక సామెత అంటారు, పెద్దలు అంటారు, ఏమంటారంటే ఇన్ని శ్రమలు పడాలంటే, ఇన్ని శ్రమలు అనుభవించాలంటే ఓపిక కావాలి అంటారు. ఓపిక కావాలి. అట్లాగే మనకు కూడా ఈ లోకంలో వచ్చేటువంటి శ్రమలను, నిందలను, అవమానాలను, హేళనలను, అనేకమైన వాటన్నిటిని కూడా మనం సహించాలంటే, ఓర్చుకోవాలంటే మనకు కూడా ఓపిక కావాలి. ఆ ఓపికనిచ్చేది ఏదయ్యా అంటే సిలువ శక్తి. ఈ సిలువ శక్తి ఉన్న వాళ్ళు ఎన్ని శ్రమలైనా అనుభవిస్తారు, ఎన్ని నిందలైనా అనుభవిస్తారు, ఎన్ని అవమానైనా అనుభవిస్తారు, ఎన్ని దెబ్బలు తగిలినా భరిస్తారు, ఎన్ని కష్టాలైనా భరిస్తారు. తిండి కొన్నా లేకపోయినా, కట్టుకోవడానికి ఉన్నా లేకపోయినా, ఎన్ని అవమానాలు వచ్చినా సరే అవన్నీ కూడా వారు సహిస్తూ ఉంటారు. కాబట్టి ఈ లోకములో దేవుణ్ణి నమ్ముకున్న మనకొచ్చే శ్రమలు అనేవి మనం సహించాలంటే ఖచ్చితంగా సిలువ శక్తిని బట్టే అవి సహించగలము, ఓర్చుకోగలము. కానీ సిలువ శక్తి లేకపోతే వాటిని సహించలేము, ఓర్చుకోలేము. కనుక దేవుని దగ్గర ప్రతి దినము కూడా మనము సిలువ శక్తిని కోరుకోవస్తున్న వారమై ఉన్నాం. ఇక రెండో శక్తి ఏంటి అని మనం చూస్తే పునరుద్ధానపు శక్తి. ఈ పునరుద్ధానపు శక్తి గురించి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం మనం చూస్తే, ఏ విధము చేతనైనను మృతులో నుండి నాకు పునరుద్ధానము కలుగవలనని ఆయన మరణ విషయములో సమాధాన గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమల్లో పాలువాలగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఇక్కడ మనం చూస్తే పునరుత్థాన బలము అని కనబడుతుంది. ఈ పునరుత్థాన బలము ఇందాకేంటి? ఆ శిలువ శక్తి. ఇప్పుడేంటి? పునరుత్థాన బలం. ఈ పునరుత్థాన బలము అనేది ఒకటి ఉంది, పునరుత్థాన శక్తి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో జీవించిన కాలంలో మనం చూసినట్లయితే శిలువ చరిత్ర అంతటను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎన్నో శ్రమలు పడ్డాడని మనకు తెలుసు. అయితే వాటన్నిటిని కూడా జయించి తిరిగి లేచాడు. అంటే అర్థము, ఆయన ముళ్ళ కిరీటాన్ని తిరిగి లేచాడు, ముళ్ళ కిరీటము జయించాడు, అట్లాగే దెబ్బలను జయించాడు, గాయాలు జయించాడు, సిలువను జయించాడు, మేకులను జయించాడు, అలాగే మరణాన్ని జయించాడు, సమాధిని జయించాడు, సాతాను జయించాడు, రాయిని జయించాడు, ముద్రను జయించాడు, కాలువారిని జయించాడు. ఆయన మీదకి లేచిన ప్రతి ఆయుధమును కూడా ఏం చేస్తాడంటే జయించి తిరిగి లేచినట్లుగా మనం చూస్తున్నాం. అట్లాగే ఈ లోకములో మనము కూడా పాపాన్ని, లోకాన్ని, సాతాను సంబంధమైన వాటన్నిటినీ, శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మాన్ని, ఈ లోక సంబంధమైన అన్నిటిని కూడా మనము జయించాలి అంటే మనకి కావాల్సింది పునరుత్థానపు శక్తి. దైవజనుడు దాదాసాయి గారు అన్నారు, ప్రతి ఉదయాన్నే చాలామందికి టీ తాగే అలవాటు కొందరికి ఉంటుంది, కాఫీ తాగే అలవాటు చాలామందికి ఉంటుంది. అయితే అలాగే దేవుని బిడ్డలమైన మనము పొద్దున్నే లేచి దేవుని దగ్గర పునరుత్థాన శక్తి, పునరుత్థాన బలం పొందుకోవాలి, అడిగి సంపాదించుకోవాలి అన్నారు. ఈ పునరుత్థాన బలము, పునరుత్థాన శక్తి మనం పొందుకున్నప్పుడు మనము కూడా పాపాన్ని జయించగలము, లోకాన్ని జయించగలము, సాతాన్ని జయించగలము, శరీరాన్ని జయించగలము. ప్రతి విధమైనటువంటి సైతాను శోధన కూడా మనం ఏం చేయగలమంటే జయించగలము. బైబిల్ ఏమంటుందంటే, జయించువానికి నా సింహాసనమే కూర్చోబెడతాని ప్రకటన గ్రంథము, మరి దేవుని పిల్లర 4వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 3వ అధ్యాయము 21వ వచనం మనం చూస్తే, నేను జయించిన నా తండ్రితో కూడా అని సింహాసనమందు కూర్చుండున్న ప్రకారము జయించువాని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను. ఇక్కడ మనం చూస్తే జయించేవాడిని ఎక్కడ కూర్చోబెడతా అంట? సింహాసనమే కూర్చోబెడతారు. యేసు ప్రభు ఎలాగో జయించాడో మనం కూడా జయించాలి. అంటే ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని జయించాలంటే మనకి పునరుత్థానపు శక్తి కావాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం.
ఇక మూడోదిగా చూస్తే పరిశుద్ధాత్మ శక్తి. ఈ పరిశుద్ధాత్మ శక్తి చాలా ప్రాముఖ్యమైన శక్తి. శిలువ శక్తి ఇచ్చేది యేసయ్యే, పునరుద్ధాన శక్తి అనుగ్రహించేది యేసయ్యే. పరిశుద్ధాత్మ శక్తి అనేది ఇంకా చాలా ప్రాముఖ్యమైనదిగా మనకు కనబడుతుంది. ఈ పరిశుద్ధాత్మ శక్తిని గురించిన వాక్యాన్ని మనం చూస్తే లూకా గారు రాసిన సువార్త 24వ అధ్యాయము 49వ వచనం మనం చూసినట్లయితే, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్నంలో నిలిచి ఉండుడని వారితో చెప్పాను. పైనుండి శక్తి పొందు వరకు అంటే ఇదేంటి? పరిశుద్ధాత్మ శక్తి. ఈ పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఈ పరిశుద్ధాత్మ శక్తి ఆనాడు 120 మంది గదిలో కూర్చున్నప్పుడు ఏక మనస్సు కలిగి, ఏక హృదయం కలిగి, ఏక ప్రార్థన చేస్తున్నప్పుడు, అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు వారి పైకి దేవుని యొక్క ఆత్మ దిగివచ్చినది, వారికి వాక్శక్తిని అనుగ్రహించినది, వరాలు ఇచ్చినది, దేవుని సేవ చేయటానికి పురుగొలిపినది, ఎన్ని కష్టాలైనా భరించేట్లుగా చేసింది. కనుక అదే పరిశుద్ధాత్మ శక్తి. ఈరోజు పరిశుద్ధాత్మ శక్తి అనేది మనం పొందుకోవడం బట్టి దేవుని వరాలు మనం పొందుకుంటాం. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడం బట్టి దేవుల్లో మనం నడవగలము. పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవడం బట్టి దేవుణ్ణి చూడగలము. పరిశుద్ధాత్మ పొందుకోవడం బట్టి దేవునికి ఇష్టమైన మార్గములో మనం జీవించగలము. పరిశుద్ధాత్మ పొందుకోవడం బట్టి దేవుని గ్రంథములో ఉన్న సంగతులు గ్రహించి తెలుసుకోగలము. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడం బట్టి ఆ రెండవ రాకడలో మనం అందరూ ఎత్తబడగలము. కనుక పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడము చాలా ప్రాముఖ్యమైంది, ఆత్మీయ జీవితానికి ముఖ్యమైనది. రాకడకి తీసుకెళ్ళిపోయేది పరిశుద్ధాత్మ. దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మార్చగలిగింది పరిశుద్ధాత్మయే. కనుక ఈ పరిశుద్ధాత్మ కొరకు మనం ఎంతగానో ఆనాడు 120 మంది గదిలో ప్రయాసపడినట్లుగా మనం పరిశుద్ధాత్మ పొందుకోవడం కోసము ప్రయాసపడాలి. పరిశుద్ధాత్మను పొందుకోవడం అంటే అర్థం దేవుణ్ణి పొందుకోవటమేననేది గమనించాలి. కనుక ఈ ఆత్మీయ జీవితానికి మనకు శక్తి కావాలంటే ఒకటి సిలువ శక్తి, రెండోది పునరుద్ధాన శక్తి, మూడోది పరిశుద్ధాత్మ శక్తి అని గ్రహించి ఈ మూడు శక్తులు మనం సంపాదించుకున్నామంటే దేవుళ్ళు సంపూర్ణ విశ్వాసులుగా మనం జీవించగలము, బ్రతకగలము, అన్నిటికంటే మేఘమెక్కగలం. కనుక అట్టి అనుభవాన్ని మనం సంపాదించుకుందాము. ఈ 3 శక్తులు అనగా పరిశుద్ధాత్మ శక్తిని, అలాగే పునరుద్ధానపు శక్తిని, ఆ సిలువ శక్తిని దేవుడు మనకు అనుగ్రహించి తన రాకడ మేఘ మెక్కించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.